ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ పాకిస్తాన్ క్రికెటర్ల మధ్య గొడవ చిలికి చిలికి గాలివానగా మారింది. ఇప్పటికే గ్రూప్ దశలో భారత్ చేతిలో ఒకసారి ఓడిన పాకిస్తాన్ సూపర్ ఫోర్ స్టేజ్లోనూ మళ్లీ దాయాది చేతిలో చిత్తయింది. దాంతో మ్యాచ్లో పాక్ ప్లేయర్ల అసహనం స్పష్టంగా కనిపించింది. మైదానంలోని భారత ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్తో మొదటి నుంచి పాకిస్తాన్ బౌలర్లు గొడవకు దిగారు. దాంతో మీరు నోరు తెరిస్తే మేం బ్యాట్తో బాదుతాం, ఇంకా ఎక్కువైతే మేము మాటల యుద్ధం చేస్తాం అన్నట్లుగా భారత్ బ్యాటర్లు ఉతికారేశారు. మ్యాచ్లో మొదట పాకిస్తాన్ ఐదు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. ఫర్హాన్ యాభై ఎనిమిది పరుగులు చేసి కాశ్మీర్ ఉగ్రదాడిని గుర్తు చేస్తూ గన్ ఫైరింగ్ తరహాలో సంబరాలు చేసుకున్నాడు. దాంతో ఛేదనలో దూకుడుగా ఆడిన భారత్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి విజయ్ ఢంకా మోగించింది. భారత్ ప్లేయర్ల వైపు గుర్రుగా చూస్తూ స్లెడ్జింగ్తో రెచ్చగొట్టారు. దాంతో ఒకానొక దశలో అభిషేక్, రౌఫ్ దాదాపు మైదానంలో కొట్టుకునేంతలా కనిపించారు. అయితే ఎంపైర్లు కలగజేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.